స్థానిక సుబ్రహ్మణ్య మైదానం ఆవరణలో ఉన్న హోలీ ట్రినిటీ ఏ క్లాస్ షేరిస్ చర్చ్లో ఈస్టర్ పునరుత్థాన పండుగ సందర్భంగా ఆదివారం ఉదయం నుంచి ప్రత్యేక ప్రార్ధనలు జరిగాయి. యేసు ప్రభువు సజీవుడని, ఆయన ప్రజల పాపాలను ప్రక్షాళన చేసేందుకు తన జీవితాన్ని త్యాగం చేశారని దైవజనులు వాక్య సందేశం అందించారు. ఈస్టర్ పండుగ సందర్భంగా హోలీ ట్రినిటీ చర్చికి విచ్చేసిన రాజమహేంద్రవరం ఎంపీ, వైఎస్ఆర్సీపీ సిటీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రామ్ క్రైస్తవులకు శుభాకాంక్షలు తెలిపారు. చర్చ్ కమిటీ చైర్మన్ గుడాల జాన్సన్ ఆయనను స్వాగతించారు. పాస్టర్ భూషణ్ కుమార్ రాజకీయంగా భరత్రామ్కు మంచి జరగాలని ప్రార్థనలు నిర్వహించారు. మార్గాని మాట్లాడుతూ క్రైస్తవులకు అన్ని విధాలుగా మేలు చేకూర్చి చర్చిని అభివృద్ధి చేసేందుకు తగిన సహాయ సహకారాలు అందించామన్నారు. క్రైస్తవులకు ఎటువంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకుని వస్తే పరిష్కరించేందుకు చొరవ తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఈస్టర్ సందర్భంగా గుడ్ ఫ్రైడే రోజున శిలువ వేయబడిన యేసు ప్రభువు చెప్పిన 7 మాటలను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన తిరిగి లేచిన సందర్భంగా ప్రభువు చూపిన మార్గంలో పయనించాలని సూచించారు. ప్రజల పాపాలను ప్రక్షాళన చేసేందుకు తన జీవితాన్ని త్యాగం చేసిన జీసస్ చెప్పిన విధంగా అందరికీ సహాయకారిగా ఉంటూ పరులకు తోడ్పడాలని అన్నారు. పలువురు సంఘస్థులు, కమిటీ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మరి గుడ్ ఫ్రైడే రోజున ఇక్కడికి రావడం జరిగింది. మరి ఆఫ్టర్ క్రూసిఫిక్షన్ ఆఫ్ జీసస్ మళ్ళీ 3 డేస్ తర్వాత సండే రోజున రిసెప్షన్ జరిగి మళ్ళీ దేవుడు మళ్ళీ లేచి వచ్చిన తర్వాత మనందరికీ కూడా కొత్త ఆశ, అదేవిధంగా జీవితం పట్ల ఒక కొత్త అనుభూతి కల్పించే విధంగా దేవుడు మనల్ని కూడా ఆశీర్వదించి మరి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, అందరూ కూడా ఒక చైతన్యంతో ముందరికి రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఈస్టర్ పండుగ దగ్గర నుంచి అందరూ కూడా దేవుడు నడిపే బాటలో నడవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా హ్యాపీ ఈస్టర్.